నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఇప్పుడు రాబోయే నాలుగో తారీఖున అంటే ఆదివారం నాడు మనకి అమావాస్య వచ్చిందండి. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఈ అమావాస్య చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక అమావాస్య. ఆ అమావాస్య రోజున మనం ఒక చిన్న బెల్లం ముక్కతో కనుక ఒక చిన్న పరిహారం చేయగలిగితే, అక్క మేము భూములు కొనాలనుకుంటున్నాము, ఇల్లు కొనాలనుకుంటున్నాము, కొంచెమైనా సరే బంగారం కొనాలనుకుంటున్నాము, ఏమీ కొన కొన కొనలేకపోతున్నామని బాధపడే వాళ్ళందరికీ కూడా అండి ఈ బెల్లం ముక్కతో చేసే ఒక చిన్న పరిహారం అనేది నిజంగా మన భూములు బంగారం ఇల్లు కొనుక్కోవడానికి చాలా వరకు కూడా దారి చూపిస్తాయండి. ఇంకా ఆ పరిహారం ఎలా చేయాలని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈయన మనకి చాలా బాగా తెలిసిన ఆయనండి. ఈయన వరాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. ఈయనండి నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంతేకాకుండా మనకి జీవితంలో ఎన్నో రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాం. అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, నిత్య నిజంగా అండి విద్య, ఉద్యోగం, ఇంకా మన మరెన్నో సమస్యలతో సతమతం అవుతూ ఉంటామండి. ముఖ్యంగా స్త్రీ పురుష వశీకరణ అనేది కూడా ఈయన చెప్ప చేయటం అనేది జరుగుతుందన్నమాట. ఈయన పేరండి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన అన్ని విషయాలు కూడా ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా చెప్తూ ఉంటారు. ఆయన ఆయన్ని కాంటాక్ట్ అవ్వాలి అని అంటే కనుక ఆయన ఫోన్ నెంబర్ అండి nine three four seven two nine double three seven five అనే నెంబర్కి మీరు ఒక్కసారి ఫోన్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మీ సమస్యలన్నీ కూడా ఇట్టే పోగొట్టుకోండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. అంటే అమావాస్య రోజు మనం చేయవలసిన పరిహారం ఏంటి? ఒక చిన్న బెల్లం ముక్కతో, మనందరికీ తెలుసండి, వారాహి అమ్మవారికి ఒక బెల్లం ముక్క ముక్కని నైవేద్యంగా పెడితే చాలండి, అమ్మవారు నిజంగా మన కష్టాలను తీర్చడం కోసం కదిలి వస్తారనేది అనేది మనకి శాస్త్రాలలో చెప్పబడుతుంది. అమ్మవారు నిజంగా స్వయంగా నిరూపించి కూడా మనకి చూపించారండి. అలాంటి బెల్లం ముక్కని అమావాస్య రోజున మామూలుగా అండి మనం ఆదివారం నాడైనా సరే మనం ఇలాంటి పరిహారాన్ని చేసుకోవచ్చు. అంతేకాకుండా ఆదివారము ప్లస్ మనకి అమావాస్య కూడా కలిసి వచ్చింది కాబట్టి చాలా అంటే చాలా ప్రత్యేకత ఉందండి ఆ రోజున. అందువల్ల ఒక చిన్న బెల్లం ముక్కని మీరు ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాములు బెల్లం బెల్లాన్ని గడ్డగా ఉండే ఒక బెల్లాన్ని తీసుకొని కొనుక్కొని రండి ఫ్రెండ్స్. మీరు ఆ రోజు ఆదివారం నాడు అంటే అమావాస్య రోజు కొనుక్కురండి. కొనుక్కొచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారనంటే ఆ బెల్లాన్ని మీరు ఆ రోజు అమ్మవారి ముందు ఒక నైవేద్యం అంటే అండి పూజ చేసినా చేయకపోయినా సరే ఈ బెల్లాన్ని నైవేద్యంగా అమ్మవారి ముందు పెట్టి ఆ బెల్లం బెల్లం మీద మీరు ఏం చేస్తారనంటే భూములు బం భూములు బంగారము కొనుక్కోవాలి, కొనాలి అన్నట్టుగా ఆ బెల్లాన్ని బెల్లం మీద మీరు రాయండి ఫ్రెండ్స్. రాసి ఆ బెల్లాన్ని అమ్మ ముందు పెట్టాలండి. ఎలా రాయాలి అని అంటే కనుక కుంకుమతో రాయాలండి. మనం కుంకుమని తీసుకొని చక్కగా మీ దగ్గర రోజ్ వాటర్ ఉంటుంది కదా, అంటే పన్నీర్ అండి, రోజ్ వాటర్తో కలిపి ఆ కుంకుమని కొంచెం పలచగా కలుపుకోండి. మీ దగ్గర మీరు మనం ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఆ బడ్స్తో లేదంటే కనుక ఒక సాంబ్రాణి పుల్లలు ఉంటాయి కదా, ఆ పుల్లలతో అయినా సరే కుంకుమలో ముంచుకుంటూ భూములు బంగారము కొనాలి, భూములు ఇళ్ళు కొనాలి, మీకు ఏదైతే కావాలి అని అనుకుంటున్నారో అది కొనాలి అని చెప్పి ఆ బెల్లం మీద రాసి అమ్మవారి ముందు పెట్టండి ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత ఆ రోజంతా కూడా అమావాస్య అంతా కూడా ఆ బెల్లాన్ని అలాగే అమ్మవారి ముందు ఉంచండి. ఉంచిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే ఆ బెల్లాన్ని తర్వాత రోజున మీరు చిన్న ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాములు తీసుకొచ్చారనుకోండి, అందులో ఒక గడ్డ బెల్లాన్ని తీసుకొని అలా చేయండి. మొత్తం పెట్టాల్సిన అవసరం లేకపోయినా పర్వాలేదు. ఆ తర్వాత మొత్తం పెట్టినా కూడా పర్వాలేదండి. అలా పెట్టిన ఆ బా బెల్లాన్ని మీరు చిన్న చిన్న ముక్కలుగా చేసైనా సరే, లేదంటే అలాగే తీసుకువెళ్ళైనా సరే మీ ఇంట్లో ఉన్న చెట్లలో ఎక్కడైనా కనుక మీరు ఆ బెల్లాన్ని అలా పెట్టేసేయండి. నిజంగా అంటే చీమలు, నల్ల చీమలు కనుక ఆ వచ్చి ఆ బెల్లాన్ని తినగలిగితే మీ బయట ఎక్కడా పారేయకూడదండి. మన ఇంట్లోనే ఎక్కడైనా చెట్లు ఉన్నా సరే, లేదక్క మా ఇంట్లో చెట్లు ఏమీ లేవు, మేము అపార్ట్మెంట్స్లో ఉంటున్నామని అనుకున్న వాళ్ళు కనీసం మనం ఒక తులసి చెట్టునైనా మనందరి ఇళ్లలో పెట్టుకుంటూ ఉంటాం. ఏదో ఒక చెట్టు ఉంటూనే ఉంటుంది. మ్యాక్సిమం మన ఇంట్లో ఉన్న చెట్లలో ఈ బెల్లాన్ని, అంటే అలా కోరికను రాసిన ఆ బెల్లాన్ని చెట్లలో, మన ఇంట్లో ఉన్న చెట్లలో పెట్టండి. పెడితే గనక చక్కగా ఎప్పుడైతే నల్ల చీమలు వచ్చి ఆ బెల్లాన్ని స్వీకరిస్తాయో, నిజంగా నల్ల చీమలు కనుక మన ఇంట్లోకి ప్రవేశించిన, నల్ల చీమలు కనుక ఒక తెల్లవారుజామున లేసి మనం చూడగలిగిన ఒక మంచి శుభశకునమని మనందరికీ ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అలాగే ఈ బెల్లాన్ని ఎప్పుడైతే ఆ నల్ల చీమలు తింటాయో నిజంగా మనం ఒక భూములు కొనుక్కోవడానికి కానీ బంగారం కొనుక్కోవడానికి కానీ, ఎందుకంటే అండి బెల్లము నిజంగా పసుపు రంగులో ఉండే ఈ బెల్లానికి అంత శక్తి ఉందండి. ఇందుకు శాస్త్రాల్లో చాలా పెద్ద పెద్ద కథలన్నీ కూడా చెప్పబడ్డాయి. అందువల్ల మన భూములు బంగారము చక్కగా ఏదైతే కోరికలు నెరవేరాలి అని అంటే ఇలాగ ఒక్కసారి అమ్మవారి ముందు ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసి చూడండి. వెంటనే అండి మనం నిజంగా ఒక భూమి కానీ బంగారం కొన కానీ కొనడానికి అవకాశాలు అనేవి మనకి వెతుక్కుంటూ వస్తూ ఉంటాయి. అంటే అమ్మవారు మనకి కల్పిస్తారనమాట. అంతేకాకుండా ఒక్కసారి మట్టుకే కాదండి, ఇంకా కూడా మళ్ళీ మళ్ళీ కొనే అవకాశాలు అమ్మవారు ఎన్నో రకాలుగా మనకి కల్పించడం అనేది జరుగుతుంది. మీరు ఒక్కసారి ఈ పరిహారాన్ని చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అంటే అలాగ పెట్టిన చెట్లలో పెట్టిన బంగా బంగారపు కలర్లో ఉన్న బెల్లాన్ని ఎప్పుడు కుంకుమతో రాసిన రాస్తాం కదా మనం, ఈ బెల్లం ముక్క మీద కుంకుమతో రాసినప్పుడు అది చాలా విశేషమండి. అది అలాగా చీమలు వచ్చి తిన్న వెంటనే అండి మనకి మా మన ఇంట్లో ఉన్న మట్టిలో మా పెడుతున్నాం కాబట్టి ఆ మట్టికిను భూమికి చాలా సంబంధం ఉంటుంది. ఆ బంగారం కలర్లో ఉన్న ఈ బెల్లానికి మంచి కనెక్ట్ అవుతుంది కాబట్టి చాలా మంచి విశేషాలు ఉన్నాయండి. ఇలా ఒకసారి మీరు చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటిలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.